Praise Lord everyone, how you all? Welcome back to another video. ఇవాళ నా వింటర్ సీజన్లో ఈవినింగ్ రొటీన్ చూపిస్తాను. ఈరోజు మా బుడతలు పడుకోలేదన్నమాట, ఫుల్గా ఆడుకుంటున్నారు. సో వాళ్ళ కోసం ఒక చిన్న స్నాక్ ఏదైనా చేద్దామని వంటగదిలోకి వెళ్ళాను. స్వీట్ ఏదైనా చేద్దాము, చల్లగా ఉంది కదా అని. సో పిల్లలకి ఈరోజు Semiya Payasam చేస్తున్నాను. సేమియాలోకి సగ్గుబియ్యం నానబెట్టుకుంటున్నాను. అప్పటికప్పుడు చేసుకుంటున్నాను కాబట్టి త్వరగా నానటానికి వేడి నీళ్ళు వేసి కాసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేస్తాను. సో that మన కుకింగ్ టైం అనేది కొంచెం తక్కువ అవుతుందన్నమాట. అండ్ ఈ సేమియా రెసిపీ అందరికీ తెలుసు కదా, సో ఈ రెసిపీ చూస్తూ ఉండండి. నేను మీకు ఒక చిన్న టాపిక్ మాట్లాడతాను క్విక్గా. నా కాలేజ్ డేస్లో నేను బస్సులో ట్రావెల్ అవుతున్నప్పుడు ఒక సిస్టర్, తను కూడా స్టూడెంటే, తను పక్కన కూర్చొని, సిస్టర్ మీరు చర్చ్కి వెళ్తారా, ఏ చర్చ్కి వెళ్తారు అని అలాగా మాట్లాడుతూ, నాకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారా, నేను బైబిల్ నుంచి కొన్ని మర్మాలు చెప్పాలని అనుకుంటున్నాను అన్నారు. ఓకే ప్లీజ్ చెప్పండి అన్నాను. So she take out the Bible, కొన్ని వర్సెస్ చూపించింది. వర్సెస్ నాకు సరిగ్గా గుర్తులేవండి, చెప్పలేను, కానీ కాంటెక్స్ట్ చెప్తాను, ఏమన్నదని చెప్తాను మీకు. ఆది కాండంలో ఫస్ట్ దేవుడు మన స్వరూపమందు నరుణ్ణి చేశాను, మనము నరుణ్ణి చేద్దాము అని ఒక వర్స్ ఉంటుంది. మేబీ ఇన్ సెకండ్ రెండవ అధ్యాయంలో ఉంటుందన్నమాట, మన స్వరూపమందు. ఇక్కడ మన అనుంది కదా, ఇది ఏంటి అనుకుంటున్నారు అని అడిగారు. అప్పుడు నాకు పెద్దగా నాకు ఏంటి అంటే సడన్గా అడిగేసరికి తెలియలేదు, అండ్ ఆబ్వియస్లీ నాకు అప్పుడు ఆన్సర్ కూడా తెలీదు. ఇక్కడ మన అంటే మనకి తల్లి కూడా ఉంది అని అర్థము అన్నారు. ఏంటి తల్లి అంటున్నారు ఏంటి అని అక్కడ క్వశ్చన్ మార్క్. తర్వాత ప్రకటన గ్రంథంలో మనకి రాకడ సమయంలో మనకి జీవజలం ఇచ్చేది తల్లి, మనకి జీవజలం ఇస్తుందని అదొక వర్స్ ఉందన్నమాట. సో మనకి రాకడ సమయంలో ఇచ్చేది తల్లి అండి. సో దేవుడితో పాటు తల్లి కూడా ఉన్నారు, మనకి తండ్రితో పాటు తల్లి కూడా ఉన్నారు, ఇదే మర్మం అని చెప్పారు నాకు. నా మైండ్లో రకరకాల క్వశ్చన్స్, తల్లి ఏంటి, ఇది ఎప్పుడు నేను వినలేనిది, ఇది సంథింగ్ ఎల్స్. మనం బైబిల్ ఎప్పుడు కూడా మధ్య మధ్యలో నుంచి కట్ చేసుకుంటూ మనం చదివితే మనకి అది సగం సగంగానే ఉంటుంది. అందుకే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనకి బైబిల్ తెలిసి ఉండాలి. లేకపోతే మధ్యలో మధ్యలో నుంచి మనం చెప్తే ఓహో మధ్యలో ఇదే కరెక్ట్ కదా అని అనిపిస్తుంది. When you get back అన్నిటికీ ఇంటర్లింక్ అయి ఉంటుంది బైబిల్లో, ప్రతి దానికి ఆన్సర్ ఉంటుంది. When you read థరోలీ బైబిల్ ఫుల్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదివితే తెలుస్తుంది. అప్పుడు నాకు అసలు తెలీదు, ఓకే అనుకున్నాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చాలా క్వశ్చన్స్ నా మైండ్లో రన్ అయ్యాయి, అవునా తల్లి ఉంటుందా అని. తర్వాత అమ్మకి చెప్పాను, ఇలాగా నాకు ఒక ఒకరు చెప్పారు మనకు తల్లి కూడా ఉందనేసి కొన్ని వర్సెస్ చూపించారు అని అంటే, అమ్మ కూడా ఏంటి ఇలాగుంది ఏంటి అలాగ అయి ఉండదు అని, అంటే మనం మధ్య మధ్యలో కదా మనకి అలా చెప్పేసరికి అవునా అని అనిపిస్తుంది, ఒకలాంటి క్వశ్చన్ మార్క్ డైలమా. సో అదొకటి. తర్వాత రీసెంట్గా రీసెంట్గా చర్చ్లో నాన్న నాన్నకి కలిసి అన్నారంట, ఇది షాబాత్ దినం కాదు కదా, మీరు ఎందుకు షాబాత్ దినం పాటిస్తున్నారు, సండే మనకి షాబాత్ దినం కాదు, సాటర్డే మనకి షాబాత్ దినము అని కొన్ని క్వశ్చన్స్ వేశారంట. మీరు ఇండ్లలోనే ఉండి మనం ప్రేయర్ చేసుకోవచ్చు, మనం చర్చ్కి వెళ్ళకూడదు, అసలు చర్చ్కి వెళ్ళి వాళ్ళని పోషిస్తున్నాం మనము అని అలాగా అలా తయారయ్యారు. ఏంటి అసలు ఎటు పోతుంది మనం అని అనిపించింది రీసెంట్గా కూడా. ఏంటి మనం చర్చ్కి వెళ్ళకూడదా, చర్చ్కి వెళ్ళకుండా మనం ఇంట్లోనే ప్రేయర్ చేసుకోవాలా అని ఎందుకు ఇలాంటి యాంటీ క్రిస్టియానిటీ లాగా మాట్లాడుతున్నారు క్రిస్టియన్సే అని అనిపించింది. మీకు ఎవరైనా ఇలాంటి వాళ్ళు తగిలారా చెప్పండి. నాకు మాత్రం నా కాలేజ్ డేస్లో నుంచే స్టార్ట్ అయ్యారు, మనకి తల్లి ఉంది తల్లి ఉందని. ఇది ఎంతమంది అగ్రి అవుతారు నాకు చెప్పండి. I I don't think so. నేను ఇంకా బైబిల్ పూర్తిగా నేను ఇంకా నాకు పా zero point zero point one వన్నే నాకు తెలిసింది బైబిల్, ఇంకేది మాత్రం తెలీదు. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉంది. సో ఇంకా తెలుసుకోవాలి. ఇలాంటివి ఎదురైనా ఏ ఎప్పుడైనా ఇలాంటి వాళ్ళు ఎదురయ్యి మన క్వశ్చన్స్ మనకి ఉచిత సలహాలు ఇలాంటివన్నీ ఇచ్చినప్పుడు నేను ఆన్సర్ చేయగలిగేలాగా ఉండాలి. అంత బాగా నేను ప్రిపేర్ అవ్వాలి అని అనిపించింది నాకు రీసెంట్గా అనిపించింది. ఇంకా ఉన్నారు బైబిల్ చదవకూడదు, మనం చర్చికి వెళ్ళకూడదు అని. ఎవరండి చర్చికి వెళ్ళకూడదు అన్నది? అసలు అలాగా కూడుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అది చాలా బలాన్ని ఇస్తుంది. సో ఇది చిన్నగా చెప్పాలనుకున్నాను. మీకు ఎవరికైనా ఇలాంటి వాళ్ళు తగిలారా, ఇలాగ చెప్తున్న వాళ్ళు అని తప్పకుండా షేర్ చేసుకోండి. And beware of it. So అందుకని వాక్యం తప్పకుండా తెలిసి ఉండాలి. మీరు చదువుకుంటే తప్పకుండా బైబిల్ చదువుకోండి, బైబిల్ తెలుసుకోండి. This is our responsibility. సాతాండు భలే వేషాలు వేసుకుని తిరుగుతూ ఉన్నాడు, ఇది తప్పు ఇది రాంగ్ అని. లోకానుసారంగా చూస్తే సాతాండు గెలవగలడు, ఎవరైనా లోకానుసారంగా ఎవరైనా గెలవగలరు. దేవునితో గెలవగలరా? అస్సలు కాదు. సో మనం తప్పకుండా వాక్యం జ్ఞానం తెలిసి ఉండాలి. సో ఎందుకు చెప్పాలనిపించింది. సో కమింగ్ టు the vlog అండి. సేమియా రెసిపీ చూసారు కదా, చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. సో వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాం, చాలా మంచిగా తిన్నారు పిల్లలు కూడా. తర్వాత జెస్సీ హోంవర్క్ రాసేసుకుంది. తనకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, సో క్లాస్ టెస్ట్లు అవుతున్నాయి. ఎల్కేజీకే బోలెడంత సిలబస్ అసలు. సో తర్వాత చదువుకున్న తర్వాత ఇంకా ప్రేయర్లో కూర్చున్నాము.
U T Z T T
వస్తుందా నాకు? అక్కది అయిపోయింది నాకు.
T E T E
డ
D J T
Ted. ఇక్కడ ఇదేంటిది ఫస్ట్ ఏం ఏం కవ్ ఉంది ఇక్కడ? సీ కవ్ ఉంది కదా. So it's D. ట అ ట Ted.
T
Next pack your bag, త్వరగా బ్యాగ్లో పెట్టేసుకో. ఎన్నిసి బాస్ పెట్టలే.
కొమ్ము ఎంతో ప్రేమించును. ఆమేన్.
ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత పిల్లలకి అన్నం తినిపించేసిన తర్వాత ఇంకా రోటీస్ చేస్తున్నాను. మా హస్బెండ్కి రోటీ చేసేసి తర్వాత మేమిద్దరం తినేసేసి పిల్లల్ని పడుకోబెట్టేసాను అనమాట. పిల్లల్ని పడుకోబెట్టేసిన తర్వాత మిగతా పనులు చేసుకున్నాను. సో రోజు ఇలాగే ఉంటుంది నా డైలీ రొటీన్ కూడా. ఈ మధ్యన ఇంకొంచెం మార్చుకున్నాను, ఎర్లీ టు బెడ్, అంటే సాయంత్రం మాటలు బెడ్ పడుకోకుండా పిల్లలు వాళ్ళని ఏదో ఒకలాగా ఎంగేజ్ చేస్తూ త్వరగా తినిపించేసి త్వరగా పడుకోబెట్టేద్దాం అన్నది చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను. అది నెక్స్ట్ ఇయర్ కూడా అలాగే క్యారీ ఫార్వర్డ్ అవ్వాలని అనుకుంటున్నా. సో ఇది ఇవాళ మా డిన్నర్ అనమాట. చిక్కుడుకాయ కూర మధ్యాహ్నం చేసిందే. సో అదే మేము డిన్నర్ కూడా అదే సరిపెట్టేసుకున్నాము. తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేశాను. తినేసిన తర్వాత ఈలోపు నేను ఇంట్లో వర్క్స్ ఫినిష్ చేసుకుంటున్నాను. ఇలా బిఫోర్ నైట్ ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేవగానే భలే ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. అమ్మా చాలా మంచి పని చేశాను, రాత్రి ఇవన్నీ వాష్ చేసుకున్నానన్న ఒక హ్యాపీ ఫీలింగ్ మైండ్లో నుంచి మనసులో నుంచి వస్తుందన్నమాట. ఇంకా పడుకునే ముందు చిన్న బైబిల్ వర్స్ చదువుకొని పడుకుంటాను. మీకు ఎంతమంది గుర్తుంది, నేను పడుకునే ముందు ఇంగ్లీష్ బైబిల్ చదువుకొని అంటే చిన్న వర్స్ చదువుకొని పడుకుందాం అనుకున్నాను. అది మళ్ళీ అలవాటు తప్పిపోయింది, మళ్ళీ తెలుగులోకి వచ్చేసాను.
తర్వాత బైబిల్ చదువుకున్న తర్వాత రేపటి కోసం ఏం ఏం చేయాలి, చిన్న చిన్న టాస్క్ ఏమన్నా టు do list లాంటివి చిన్నగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ చిన్న గుడ్ హ్యాబిట్స్. మనం చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే అవి మనకి అలవాటు అయిపోతుంది, ఒక హ్యాబిట్ అయిపోతుంది అనమాట. మన డైలీ లైఫ్లో అది ఇంక్లూడ్ అయిపోతుంది. ఈ టు do list మీరు చేయకపోయినా బైబిల్ మాత్రం తప్పకుండా చదివి పడుకోండి. అండ్ దేవుని ప్రార్థనలో ఎప్పుడు దేవా నాకు జ్ఞానం ఇయ్యని తప్పకుండా అడగండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.